జీవించకపోతే ఎవరు సంతోషించట్లేదంట?
దేవుడు సంతోషించు.
దేవుడు సంతోషించట్లేదు, తన యొక్క ఆత్మ సంతోషించట్లేదు. ఈరోజు క్రైస్తవుడిగా ఉన్న నీవు విశ్వాస మూలంగా జీవించాలి. భక్తి జీవితంలో ఎదుగుతున్న నీవు విశ్వాస మూలంగా జీవించాలి. ఎప్పుడైతే విశ్వాస మూలంగా నువ్వు జీవిస్తావో ఎవరు ఆత్మ సంతోషపడుతుందో తెలుసా? దేవుని యొక్క ఆత్మ సంతోషపడుతుంది.
దేవుని ఆత్మ సంతోషం.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీకు కానీ అనేక సార్లు కొన్ని కార్యాలు ఆగిపోయి ఉండొచ్చు. అనేక సార్లు కొన్ని ఆటంకాల వల్ల, కొన్ని పరిస్థితులు బట్టి నీ జీవితంలో అనుకుని జరగకపోవచ్చు. మన జీవితంలో కొన్నిసార్లు అది ఒక పని బట్టి దూరం అయిపోయి ఉండొచ్చు. లేకపోతే అనేక సార్లు ప్రార్థన చేస్తున్నా కూడా అది ఎందును బట్టి అది మన చేతికి రావట్లేదు, లేకపోతే ఆ కార్యం సఫలం జరగట్లేదు, ఆ పని జరగట్లేదు అని చెప్పేసి బాధపడుతున్నావేమో. కానీ దీనికి వాక్యం క్లియర్గా సెలవిస్తూ ఉంది, విశ్వాస మూలంగా నువ్వు కానీ ప్రార్థన చేస్తే నీతిమంతుడు దేవుడు ఎన్నుకుంటే మాత్రం నీ యొక్క సంతోషం పరిపూర్ణమగినట్లు దేవుడు తగిన సమయంలో నీకు అది అనుగ్రహి అనుగ్రహింపయిస్తూ ఉంటాడు. దేవుని స్తోత్రం. దేవుడు తెలిసేది మనకి ఎప్పుడు ఏది ఇవ్వాలో దేవుడికి.